రాజీవ్ యోజన పథకం, రాజీవ్ యోజన పథకం, రాజీవ్ యోజన పథకం. యువతను రైతులను మోసం చేసేది, రైతులను యువకులను మోసం చేసేది, రైతులను యువకులను మోసం చేసేది. ఒకటనే వచ్చింది. అయితే మనం చూస్తున్నట్టయితే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి ఉన్నది. ఈరోజు పరిస్థితి చూస్తున్నట్లయితే మనము రాజీవ్ యోజన పథకం కింద 1,00,000 రూపాయలు యువకులకు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము ఈరోజు 1,00,000 రూపాయలు ఎక్కడ? కాంగ్రెస్ ప్రభుత్వంలో యువకులు ఆగ్రహం చెందుతున్నారు. అయితే ఈ రాజీవ్ యోజన పథకం అన్నది 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి యువకులను నట్టేట ముంచినటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వము. అయితే ప్రజలకు మార్చి 15వ తారీఖు నుంచి ఆగస్టు 14 వరకు ఈ రాజీవ్ యోజన పథకం సంబంధించిన అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఈ అప్లికేషన్ మనం ఎంపీడీఓ గారి ఆఫీస్లో సబ్మిట్ చేయడం జరిగింది. అయితే అధికారిక గణాంకాల ప్రకారం ఈరోజు జిల్లాలో 22,000 దరఖాస్తులను తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మన రాష్ట్ర ప్రభుత్వము ఇలాంటి దిశగా అసలు అడుగులు వేయట్లేదు. కేవలం ఇది మోసపూరితమైన హామీలు. యువకులకు ఏదో 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి వాళ్ళకు దరఖాస్తులు ఫీజులు కట్టి ఈరోజు వాళ్ళ యొక్క అప్లికేషన్ చేయించుకొని ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా అందించలేకపోతుంది. ఈ రాజీవ్ యోజన పథకం అనేది కేవలం మోసపూరితమైన పథకము. అందుకే ఇది ప్రభుత్వం దీనిపైన ప్రత్యేక చొరవ చూపి యువకులకు ఇస్తున్నటువంటి 1,00,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి. లేదంటే ఇది ఖచ్చితంగా దీన్ని ఎండగట్టేంత వరకు మేము కూడా ఊరుకోము. ఎందుకంటే ఈ ప్రభుత్వం గద్దెనెక్కింది మోసపూరితమైన హామీలతోటి. ఆరు హామీలు ఇచ్చింది కానీ 66 అబద్ధాలు చెప్పి 426 మోసాలు చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి కూర్చుంది. కూర్చున్న తర్వాత కనీసం ఈరోజు యువకులను కూడా పట్టించుకునే పరిస్థితి లేదు, రైతులను పట్టించుకునే పరిస్థితి లేదు. కనుక ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఈ రాజీవ్ యోజన పథకం కింద యువకులకు అందించాల్సినటువంటి 1,00,000 రూపాయలు అందించాలని మేము మనవి చేస్తున్నాము. రాజీవ్ యోజన పథకం, రాజీవ్ యోజన పథకం, రాజీవ్ యోజన పథకం, రాజీవ్ యోజన పథకం. యువతను రైతులను మోసం చేసేది, యువతను రైతులను మోసం చేసేది, యువకులను రైతులను మోసం చేసేది.